Good evening one and all. Welcome to the Naveen Investment India Private Limited. So ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్దామని మా టీం వాళ్ళు డిసైడ్ చేశారు. ఎలా అంటే అది, సో చాలామంది ఇండియాలో ఏంటంటే ఇప్పటికీ STOCKMARKET అంటే ఒక భూతం. సో అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాస్ వస్తుంది, పెట్ పెద్ద పెద్ద వాళ్ళే పెట్టుబడులు పెట్టాలి అని చెప్పేసి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ మాత్రమే స్టాక్ మార్కెట్లో ఉండగలరు అని చెప్పేసి ఒక కొన్ని నెగిటివ్ న్యూస్ అనేవి మన చుట్టుపక్కల సరౌండింగ్స్లో తిరుగుతూ ఉంటాయి. సో ఇటువంటిని బ్రే ఇటువంటి వాటిని బ్రేక్ చేసుకుంటూ మనల్ని సపోర్ట్ చేయడానికి సో ఒక గాడ్ సో ఇలా జరుగుతుంది. ఇటువంటి టైంలో మనకు మనకు ఒక ఇది ఉంటుంది కదా, మనకి కష్టాలు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దేవుడు ఆదుకుంటాడని. సో ఈ స్టాక్ మార్కెట్కు కూడా ఒక దేవుడు ఆదుకోవడానికి వచ్చాడు. ఆయన ఎవరో కాదండి, మనందరి ఇష్టదైవం, సో కలియుగ దేవుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. సో ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, సో అసలు వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు మనం చెప్పే కాన్సెప్ట్కి ఏంటి రిలేషను? సో చూడండి ఒకసారి. సో ఈయన గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన ప పని లేదు. So golden temples, richest temple, so చాలామందికి ఇష్టదైవం మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. సో బాలాజీ, లార్డ్ బాలాజీ అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తుంటారు చాలామంది. సో లక్షల కోట్ల మంది రోజు దర్శనానికి వెళ్తుంటారు, రకరకాల ఫండ్స్ ఇస్తుంటారు స్వామికి కానుకల రూపంలో. సో బంగారం ఇస్తారు, డబ్బులు ఇస్తారు హుండీస్లో. సో ఇలా జరుగుతూ ఉంది. బట్ ఏమైంది ఇందులో, ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏమొచ్చిందంటే, మనమంతా భయపడుతుంటాం కదా STOCKMARKET డబ్బులు పోతాయి అది ఇది అని చెప్పి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే, సో మనలో చాలా మందికి తెలియని విషయం ఏదైనా ఉంది అంటే, మన వెంకటేశ్వర్ల స్వామికి, మన ఇష్టదైవం వెంకటేశ్వర్ల స్వామికి కూడా ఒక demataccount ఉంది. సో demataccount అంటే అండి, సో STOCKMARKET చేయడానికి మనకి బ్యాంకులో అమౌంట్ దాచుకోవడానికి బ్యాంక్ అకౌంట్ ఎలా అవసరమో, సో స్టాక్ మార్కెట్లో trding చేయడానికి, SHARES కొనడానికి అమ్మడానికి demataccount అనేది అలా అవసరం. సో మన లార్డ్ వెంకటేశ్వర్ల స్వామికి కూడా demataccount ఉంది. సో ఈ demataccount ఉందని చాలా మందికి తెలియదు. సో ఎందుకు ఈ ఈ demataccount create చేశారు? సో చూడండి ఇక్కడ, సో లా August August fifth two thousand ఫిఫ్టీన్త్నే మనకు ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. న్యూస్ ఆర్టికల్ కాదు, it's a true it's a true. So మన వెంకటేశ్వర్ల స్వామికి టీటీడీ తిరుమల tirupati దేవస్థానం వాళ్ళు ఒక demataccount create చేశారండి. సో ఆ demataccount number ఇక్కడ మీరు చూడొచ్చు, one six one six zero one zero one triple zero zero three eight four eight two eight. So ఇది లార్డ్ వెంకటేశ్వర్ల స్వామిది అకౌంట్ నెంబర్ అండి, demataccount number. So ఈ డిమ్యాట్ అకౌంట్తో సా స్వామి ఏం చేస్తారు? సో స్వామి ఏమైనా trding చేస్తారా? సో trding చేస్తే మరి స్వామి ఎలా చేస్తారు అనేది. సో యాక్చువల్గా ఈ డిమ్యాట్ అకౌంట్ని మన Stock Holding Corporation of India, Stock Holding Corporation of India S H C I L అంటారు. సో ఈయన టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అప్పుడు డాక్టర్ సాంబశివరావు గారు ప్రజెన్స్లో ఆ రోజు మండే ఈవినింగ్, రైట్, ఆ రోజు డేట్ మండే ఈవినింగ్ ఈ డిమాట్ అకౌంట్ అనేది హ్యాండిల్ చేశారు, సార్కి ఇచ్చారు. సో ఈ అకౌంట్ ఎందుకు అంటే జనరల్గా మనకి మనకు తెలుసు కదండి, మన పబ్లిక్ ఏం చేస్తుంటాం, లాట్ ఆఫ్ డొనేషన్స్ ఇస్తుంటాం స్వామి టెంపుల్ డెవలప్మెంట్ కోసం, అన్నదానాల కోసం. సో మన కోరికలు సక్సెస్ అయితే ఇంకొంచెం హ్యాపీనెస్తో ఇస్తూ ఉంటాం. The way is different, reasons different, but donations are the common. So కానుకల రూపంలో మనం ఎంతో కొంత స్వామి వారికి ఇస్తూ ఉంటాం. అఫ్ కోర్స్ ఆయనకు అవసరం లేదనుకోండి, బట్ మేము మనం ఇస్తూ ఉంటాం. సో ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది, పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది. సో పబ్లిక్ దగ్గర ఫండ్ తక్కువ ఉంటుంది, ఫండ్ తక్కువ ఉంటుంది, స్టాక్స్ ఉంటున్నాయి, SHARES ఉంటున్నాయి అని చెప్పేసి వీళ్ళు డిమాట్ అకౌంట్ క్రియేట్ చేశారు. ఈ డిమాట్ అకౌంట్ ద్వారా ఏం జరుగుతుంది అంటే, సో ఆ ఇమేజ్ కూడా మీరు చూడొచ్చండి, మీకు చూపి చూపిస్తాను ఆ ఇమేజ్. సో స్వామి డిమాట్ అకౌంట్. సో ఇది మన ఫేమస్ టెంపుల్ తెలుసు కదండి. One minute. So we can yeah చూడండి. సో తిరుమల tirupati దేవస్థానం డిమా demat account demat account number ఇది. సో ఈ టీటీడీ చైర్మన్ గారు వీళ్ళు అకౌంట్ ఓపెన్ చేశారు. దీని ద్వారా ఏం చేయొచ్చు అంటే భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు SHARES కానీ BONDS కానీ సో ఇటువంటివి ఏమైనా సెక్యూరిటీస్ కానీ ఏదైనా స్వామివారికి ఈ డిమాట్ అకౌంట్కి వాళ్ళ డిమాట్ అకౌంట్ నుండి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇన్స్టెడ్ ఆఫ్ గివింగ్ ఫండ్స్ అంటే కానుకలు డొనేషన్స్ కాకుండా ఇలా SHARES కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మరి స్వామివారికి SHARES ట్రాన్స్ఫర్ చేస్తే ఏమవుతుంది? స్వామివారికి SHARES ట్రాన్స్ఫర్ చేస్తే ఏమవుతుంది? సో స్వామివారు ఏం చేస్తారు, ఆ SHARES జనరల్గా అమ్మలేరు కదా, స్వామివారు అమ్మలేరు, టీం హ్యాండిల్ చేస్తుంది. కానీ టైం సో ఆ యుగాలు యుగాలు గడిచిపోయినా మనకి టెంపుల్ ఉంటుంది కాబట్టి it's a never ending process కాబట్టి షేర్ వాల్యూస్ పెరుగుతూ ఉంటే సో మనం డొనేట్ చేసిన ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక పది రూపాయల షేర్ వాల్యూ ఉన్న company ఒక పది షేర్లు డొనేట్ చేసామనుకోండి, ఈ ఫర్దర్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత, థర్టీ ఇయర్స్ తర్వాత, ఫార్టీ ఇయర్స్ తర్వాత సో అవి ఆ షేర్ వాల్యూ ఒక పదివేల రూపాయలకి వెళ్ళింది అనుకోండి, మనం అప్పుడు ఇచ్చిన పది రూపాయలు కాస్త పదివేలు అవుతుంది. అంటే స్వామివారికి ఈ SHARES ద్వారా ఎక్కువ లాభం వస్తుంది. So that is the reason. So ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఫండ్స్ మిస్యూజ్ అవుతాయి జనరల్గా అవ్వవు. ఇటువంటి డౌట్స్ ఏదైనా ఉంటే ఎలా చేస్తారు అది ఇది అవి ఇవి కొన్ని నెగిటివ్ రూమర్స్ వస్తుంటాయి కదా, స్వామివారి ఫండ్ మిస్ అయింది, గోల్డ్ కొన్ని మిస్ అయ్యాయి. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సో మనం ఈసారి డొనేషన్స్ ఏదైనా కావాలి అంటే so we can transfer our shares to our account, our మన D our our demat account స్వామివారి డిమాట్ అకౌంట్. సో స్వామివారికి కూడా మనం డిమాట్ SHARES అనేవి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. సో దీనివల్ల ఏమవుతుంది, మన వయసుతో పాటు మనం ఇచ్చిన SHARES పెరుగుతాయి, స్వామివారు హ్యాపీ కావాలి. టీడీపీ టీటీడీకి అవసరమైనప్పుడు ఆ SHARES సెల్ చేసుకుంటారు, ఆ ఫండ్ యూజ్ చేసుకుంటారు. రైట్ గైస్, సో చూడండి, మన స్వామి అంటే స్వామివారి పేరు మీదే డిమాట్ అకౌంట్ ఉంది అంటే ఇది ఒక ఫ్రాడ్ ప్రాసెస్ కాదని మనకు అర్థమైంది కదా. Then మన పబ్లిక్ ఎందుకు తీసు మన పబ్లిక్ ఎందుకు డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేయకూడదు, మనం ఎందుకు ట్రేడ్ చేయకూడదు? ఒకసారి ఆలోచించండి, మీరే ఆలోచించండి. దేవుడి పేరు మీదే ఉన్నాయంటే అక్కడ అక్కడ స్కామ్ జరగదు, ఫ్రాడ్ జరగదు అని చెప్పి ఒక ట్రస్ట్ ఉంది కాబట్టి పబ్లిక్ SHARES దేవుడి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో మీరు కూడా కొంచెం ఎడ్యుకేట్ ఎడ్యుకేటెడ్ పర్సన్ చాలామంది ఉన్నారు మీలో, కొంచెం ఇంకొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించేసి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో ఈ STOCKMARKET లో కూడా ఇన్వెస్ట్ చేయడం ఆలోచించండి. దీని గురించి స్టార్ట్ చేయండి, మీ పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే companies ఎప్పుడు పెరుగుతూ ఉంటాయి. సో STOCKMARKET లో ఫాల్స్ అనేవి కామన్, ఎప్పుడు ఫాల్ అయినా అది పెరుగుతూ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ నైన్టీ టూలో హర్షద్ మెహతా స్కామ్ అన్నారు, సో అప్పుడు sharemarket పడిపోయింది, మళ్ళీ పెరగలేదా, పెరిగింది. కరోనా టైంలో STOCKMARKET స్కామ్ అన్నారు, పెరగలేదా, పెరిగింది. సో ఇలా STOCKMARKET పడడం పెరగడం కామన్ అండి. ఇది STOCKMARKET ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటుంది, అలా అలా వెళ్తూనే ఉంటుంది. మనిషి పైకి పోవడం, STOCKMARKET పైకి పోవడం, ఈ రెండు కామన్ థింగ్స్ అండి. ఇదైతే యూనివర్సల్ ఫ్యాక్ట్. సో మేబీ మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నా ఒపీనియన్ అంతే. సో మనిషి పైకి పోవడము, STOCKMARKET పైకి పోవడం రెండు అయితే కామన్గా జరిగేవి. సో కొన్ని కొన్ని విషయాలు మనం కూడా ఇన్వెస్ట్మెంట్స్, రియల్ ఎస్టేట్ వీటితో పాటు ఇది యాడ్ చేసుకుంటే మన పిల్లల ఫ్యూచర్కి బాగుంటుంది, రైట్? సో వెంకటేశ్వర స్వామి చేస్తున్నప్పుడు మనం కూడా కొంచెం చేద్దాం, ట్రై చేద్దాం. Let it be. So all of you try to open your demat accounts, so for your family security. So ఇది ఎలా అకౌంట్స్ ఓపెన్ చేయాలి ఏంటి అనేది మనం ఫర్దర్ వీడియోస్లో చెప్తా చెప్తాను. అసలు ఈ STOCKMARKET అంటే ఏంటి, దీని బెనిఫిట్స్ ఏంటి, అసలు ఇది ఎలా సెక్యూరిటీ ఇస్తుంది, ఓన్లీ రిచ్ కిడ్స్ అయినా, ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి. సో ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి. Right, until bye guys, take care, bye, take care.